హాయ్ అండి. ఈ ఎండాకాలం ప్రతి ఒక్కరూ పిండి వడియాలు పెడతారు. మేము మా పల్లెటూరి పద్ధతిలో ఎలా పిండి వడియాలు పెడతామో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ ఫస్ట్ ఇలా వడియాలు పెడుతున్నాం కదా, ఇలా వడియాలు పెట్టేటప్పుడు పిండి ఎంతమంది తింటారో నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం పిండి తినడము, ఉడకబెట్టింది. ఫస్ట్ మీరు ఒక కొలతకి ఏదైనా ఒక గిన్నె కానీ బౌల్ కానీ తీసుకోవాలి. మనం ఏదైతే తీసుకుంటున్నామో దాంతో 8 వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు నేను ఈ గిన్నెతో 8 గిన్నెలు వాటర్ పోసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి 6 గిన్నెలు వాటర్ పోసుకుంటున్నాను. మిగతా 2 గిన్నెలు వాటర్ వచ్చేసి మనం పిండి తడిపి పెట్టుకుంటాము. పిండి తడిపి పెట్టుకునే దాంట్లో 2 గిన్నెలు వాటర్ పోసుకుంటాము. సబ్బీయంలో జస్ట్ ఒక గ్లాస్ వాటర్ పోసుకొని నానబెట్టుకున్నాం అంతే. పిండి వచ్చేసి 2 గిన్నెలు వాటర్ పోసుకొని తడిపి పెట్టుకుంటున్నాం. మొత్తం ఎన్ని అయ్యాయి? 8 గిన్నెలు వాటర్ అయ్యాయి. అది కొలత మీరు దేంతో తీసుకున్నా. ఇంక ఇప్పుడు ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో నానబెట్టిన సబ్బియ్యం వేసుకొని బాగా సబ్బియ్యం ఉడికేదాకా ఉడకబెట్టుకోవాలి. ఈ మొత్తం ఉడకబెట్టే ప్రాసెస్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. చాలా ఓపిక్గా నిదానంగా చేసుకోవాలి. వడియాలు పెట్టేటప్పుడు మనుషులతో మాట్లాడుకుంటూ అంటే ఇప్పుడు మనం హాలిడేస్కి ఇంటికి వెళ్ళామనుకో, అమ్మ వాళ్ళు పిల్లలు అందరూ ఉంటారు. సో సరదాగా మాట్లాడుకుంటూ అమ్మతో చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ సబ్బియ్యం బాగా ఉడకాలి. ఉడికాయో లేదో మనం చూసుకోవాలి. సబ్బియ్యం అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి ఇందులో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఉండలు అయితే కట్టకూడదు, అందుకని పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో తగినంత కల్లుప్పు వేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ మొదలైనప్పుడు కాడి నుంచి తిప్పతానే ఉండాలండి. ఆ తిప్పే ప్రోగ్రాం నాకే ఇచ్చారు. అలా తిప్పుతూనే నేను వీడియో తీస్తున్నాను. ఇది వచ్చేసి పచ్చిమిర్చి పేస్ట్. పచ్చిమిర్చి కచ్చపచ్చగా దంచుకున్నాము. అది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది. జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా కలుపుతూనే ఉండాలి. ప్రాసెస్ అయితే కలపడమే ఫస్ట్. ఆ పెద్ద టాస్క్ ఏదో నాకే ఇచ్చేశారు. మా నేను వీడియో తీస్తాను మా, ఇంకెవరన్నా పట్టుకోండి మా అంటే లేదు నువ్వే తిప్పాలి అన్నారు. నేను తిప్పుతున్నాను, వీడియో తీస్తున్నాను. చాలా పెద్ద టాస్క్ కదా నాకు.
ఇప్పుడైతే వడియాల పిండి రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక చిన్న చిన్న గిన్నెల్లో వేసుకొని మేము మిద్దిపైకి తీసుకొని వెళ్ళైతే పెడతాము. ఇవి వచ్చేసి చాలామంది ప్లాస్టిక్ కవర్స్ మీద పెడతారు, మేమైతే దుప్పటి మీద పెడుతున్నాము. దుప్పటిని ఏంటంటే వాటర్లో నానబెట్టేసుకొని వాటర్ అంతా పిండేసుకొని దాన్ని కింద పరిచేసుకొని ఇలా వడియాలు పెట్టుకునేదే. చూసారా, మేమైతే ముగ్గురం పెడుతున్నాం వడియాలు. ఈ వడియాలు పెట్టేటప్పుడు కూడా తిట్లే, ఎందుకంటే దగ్గర దగ్గర పెట్టాలి, నువ్వు చాలా దూరం పెడుతున్నావు అని మా మమ్మీ అరుస్తూ ఉండింది. సో మొత్తానికైతే వడియాలు పెట్టేశాము. అటు సైడు వేరే వడియాలు పెట్టింది ఎండుమిరపకాయ వేసి, ఇవి వచ్చేసి పెట్టే వచ్చి పచ్చిమిరపకాయ వడియాలు ఇప్పుడు చూపించాను కదా, పచ్చిమిర్చి వేసి పెట్టిన వడియాలు. సేమ్ ప్రాసెస్సే ఎండుమిర్చి వడియాలకి పచ్చిమిర్చి వడియాలకి. ఎండుమిరపకాయలు మిక్సీ చేసుకొని వేసుకునేది, ఇది వచ్చి పచ్చిమిర్చి వేసుకున్నాము. సేమ్ రెండిటికి ఒకటే, కానీ వడియాలు తినేటప్పుడు మాత్రం టేస్ట్ అయితే రెండు చాలా బాగుంటాయండి. ఫస్ట్ వాటిల్ని మేము ఒక తీగ మీద వేసేసి వాటి మీద వాటర్ జల్లేసాము. ఇటు సైడు వాటర్ చల్లుకోవాలి, మళ్ళీ అటు సైడ్ కూడా వాటర్ చల్లుకోవాలి. ఇవైతే ఒక తీగ మీద వేస్తున్నాను ఇప్పుడు వాటర్ చల్లుకోవడం కోసము. ఇవి వాటర్ అంతా జల్లేసిన తర్వాత ఇప్పుడు అటు సైడ్ ఒకరు ఇటు సైడ్ ఒకరు పట్టుకొని లాగారంటే వాటంతట అవే వడియాలు అయితే వచ్చేస్తాయి. మనం పట్టుకొని లాగే అంత ఉండదు, ఎక్కడన్నా తడవకపోతే తీయాల్సి వస్తుంది. చూడండి ఇలా చూడండి పడిపోతున్నాయి చూసారా. అలా చాలా ఈజీగా వడియాలు అయితే తీసేసుకోవచ్చు. ఇవి తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక రోజంతా మనం ఎండకి ఎండబెట్టుకోవాలి. చూసారా వడియాలు ఎంత పలసగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అండ్ చాలా సింపుల్ కదా. మేమైతే చాలా ఎక్కువ పెట్టాము, కొంతమంది కొంచెం పెట్టుకునే వాళ్ళు కొలత చూసుకొని వేసుకొని కొంచెం కానీ పెట్టుకున్నారంటే చాలా బాగుంటాయి. సో మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, వడియాలు అయితే చాలా బాగుంటాయి, చాలా సింపుల్ కూడా. ఇప్పుడు ఈ వడియాలు నేను తినేస్తాను తెలుసా, ఇలాగే చాలా బాగుంటాయి, మెత్త మెత్తగా చాలా బాగుంటాయి. అండ్ ఎండబెట్టిన తర్వాత కూడా కరకరలాడుతూ బాగుంటాయి, కానీ ఇలా మెత్తగా చాలా బాగుంటాయి. అలా ఎన్ని తినేస్తా నాకే తెలీదు, పిండి తింటాను ఇవి తింటాను, ఇవి తినడమే సరిపోతుంది నాకు పెట్టిన కాడి నుంచి. ఇంకా మరి తిట్టదా చెప్పండి మా మమ్మీ. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకున్నాం కదా, మంచం మీద ఇలా పల్చగా వేసుకొని ఎండకి ఎండబెట్టుకోవాలి. ఒక రోజు ఎండితే సరిపోతుందండి. దాని తర్వాత మనం ఎక్కువ పెట్టుకుంటాం కాబట్టి మళ్ళీ మధ్యలో ఒకసారి ఎండకు పెట్టుకున్నామంటే ఎక్కడికి బావు, 1 ఇయర్ పైనే ఉంటాయి వడియాలు, ఎక్కడికి పోవు అసలు. చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వడియాలు పెట్టకుండా ఉండేవాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, కొంచెం ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో టమోటా గుజ్జుతో టమోటా వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను, అవి కూడా చాలా బాగుంటాయండి. ఈ లోపల నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.